ఇప్పుడు మన దేశంలో ఆధార్ కార్డు అంటే అన్నిటికీ సర్వస్వం అన్నట్టు, సర్వాంతర్యామి అంటారు కదా, అట్లా ప్రతిదానికి ఆధార్ కార్డే. మరి ఆధార్ కార్డు ఏడబడితే ఆడియేద్దని మనం ముందుగానే చెప్తూనే ఉంటాం, కానీ కుప్పలు తిప్పలు ఆధార్ కార్డుని మన లెక్క లేకుంటే ఎడబడితే ఆడిస్తాం. జర జాగ్రత్త పడాలి. అయితే దీంతో పాటు ఇంకొక అప్డేట్ ఏంటంటే ప్రైవేట్ సంస్థలకు ఆధార్ వివరాలు ఇచ్చే అవకాశం కనబడుతుందంటే అథెంటికేషన్ కోసం కేంద్రం కొత్త పోర్టల్, హాస్పిటాలిటీ, హెల్త్ కేర్ తదితరాల సేవలకట. అసలు ఏందో చూద్దాం. మరి ఈ ఆధార్ కార్డులను ఎవరికి ఇస్తుర్రు, ఎందుకు ఇస్తుర్రు అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇగో అథెంటికేషన్ కోసం కేంద్రం కొత్త పోర్టల్ తీసుకొస్తుందట. ప్రభుత్వేతర యాప్స్ లోను ఫేస్ ఐడెంటిటీ అథెంటికేషన్, వ్యక్తిగత గోప్యత భద్రమేనా అని చెప్పేసి ఒక అనుమానాలు అయితే వస్తున్నాయి. ఆధార్ అథెంటికేషన్ సేవలను ప్రైవేట్ సంస్థలకు విస్తరించే నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఆధార్ను ఉపయోగించి వినియోగదారుడి సమాచారాన్ని నిర్ధారించుకోవడానికి ఇకపై ప్రైవేట్ సంస్థలకు సైతం అనుమతి ఇవ్వనుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక పోర్టల్ అందుబాటులోకి తెచ్చింది. ఆధార్ అథెంటికేషన్ సేవలను వినియోగించుకోవాలనే ప్రైవేట్ సంస్థలు నిర్దేశించిన ప్రక్రియలకు లోబడి దరఖాస్తు చేసుకోవాలి. కేంద్రం సంతృప్తి చెందితేనే అనుమతులు వస్తాయి ఆ సదరు ప్రైవేట్ కంపెనీలకు. అంటే త్వరలోనే ఆధార్ కలిగిన ప్రతి పౌరుడిని అథెంటికేషన్ ద్వారా వారి గుర్తింపును ప్రైవేట్ సంస్థలు ధృవీకరించుకునే సేవలు అందించనున్నాయి. సో కొన్ని ఇప్పుడు లోన్ల విషయంలో కానీ, ప్రైవేట్ కంపెనీలు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, ఇట్లా రకరకాల ప్రైవేట్ ఏవైతేనో మనం ఆధార్ కార్డు ఇవ్వాలి, వాడు యుఐడి ఆధార్ దాంతో వెరిఫికేషన్ చేసుకోవాలి, ఎంత దుకాణం అవసరం లేదు, వానికే డైరెక్ట్ యాక్సెస్ ఇస్తారు, కరెక్టా కాదా ఈ సదరు వ్యక్తి అని. తొలిసారిగా ప్రైవేట్ యాప్స్ లో ఆధార్ ఆధారంగా ఫేస్ ఐడెంటిటీ అథెంటికేషన్ అందుబాటులోకి రానుంది. ఆధార్ అథెంటికేషన్ గుడ్ గవర్నెన్స్ సవరణల చట్టం రెండు వేల ఇరవై ఐదుకు లోబడి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గుడ్ గవర్నెన్స్ నిబంధనల మేరకు కేంద్రం electronic electronic information technology web పోర్టల్ను గురువారం ప్రారంభించింది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన రెండు వందల డెబ్బై ఐదు శాఖలను IT శాఖ గుర్తించింది. సో ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి ఆయా ప్రభుత్వ శాఖల శాఖలు ఆధార్ బేస్డ్ అథెంటికేషన్ ను నిర్వహించడానికి అనుమతి పొంది ఉన్నాయి. ఇకపై ప్రైవేట్ సంస్థలు ఇలాంటి అనుమతులు పొందడానికి కేంద్రం వీలు కల్పించింది. ఇందుకోసం అనుమతి ప్రక్రియను స్పష్టం చేసింది, స్పష్టంగా పేర్కొంది. తాజాగా సవరించిన నిబంధనల ప్రకారం ఆధార్ కలిగి ఉన్న వినియోగదారుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పలు ప్రైవేటు సంస్థల సేవలను పొందవచ్చు. Hospitality, health care, credit credit rating bureau, e commerce సంస్థలు, విద్యా సంస్థలు, అగ్రిగేట్ సర్వీస్ ప్రొవైడర్ల నుంచి అవాంతరాలు లేని సేవలను పొందే వీలుంటుంది. కేంద్రం అనుమతి పొందిన సంస్థలు తమ staff attendance, eKYC, exam registration వంటి సేవలను ఆధార్ అథెంటికేషన్ ఉపయోగించుకోవచ్చు. ఇక సవరించిన నిబంధనల్లో ప్రైవేట్ సంస్థలు ఎలా ఆధార్ అథెంటికేషన్ పొందవచ్చో కూడా వివరించారు. ప్రైవేట్ సంస్థలు సంబంధిత మంత్రిత్వ శాఖకు లేదా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆన్లైన్ ప్రతిపాదనలు పంపాలి. ప్రైవేట్ సంస్థలు పంపించిన ప్రతిపాదనలతో సంబంధిత రాష్ట్ర శాఖ సంతృప్తి చెందితే దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపుతారు. కేంద్ర ప్రభుత్వం ఆధార్ సంస్థకు సదరు ప్రతిపాదనలను పంపి తగిన సూచన చేయాలని కోరుతోంది. యుఐడిఏఐ ఈ ప్రతిపాదన పరిశీలించి ఎంఈఐటివైకి సిఫార్సు చేస్తుంది. ఎంఈఐటివై సదరు ప్రైవేట్ సంస్థకు ఆధార్ అథెంటికేషన్ అప్రూవల్ చేస్తుంది. ఆధార్ అథెంటికేషన్ కు ఎందుకు ఈ సేవలు వినియోగిస్తున్నారు అనేది ప్రధానంగా కేంద్రం పరిశీలించనుంది. ప్రజలు ప్రభుత్వ ప్రయోజనాలకు ఆ సేవలు ఏ మేరకు ఉపయోగిస్తారనే పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ సిఫార్సు చేస్తుంది. మొత్తంగా ఎలా వినియోగిస్తారంటే ఆధార్ అథెంటికేషన్ అనేది సదరు ఆధార్ నెంబర్ కలిగిన వ్యక్తి గుర్తింపును ధృవీకరించుకోవడానికి ఉపయోగపడే ప్రక్రియ. ఆధార్ నెంబర్, బయోమెట్రిక్ లేదా డెమోగ్రాఫిక్ వివరాలు సదరు వ్యక్తి అందించాల్సి ఉంటుంది. అది యుఐడిఏఐకి చెందిన సెంట్రల్ ఐడెంటిటీస్ డేటా రిపోర్ట్ సిటరీకి వెళ్తుంది. సిఐడిఆర్ ఆ సమాచారాన్ని పరిశీలించి అవును కాదని సమాధానిస్తుంది. ఆందోళనలు దేనికి ఆందోళన జరుగుతున్నాయి? ఆధార్ చుట్టూ ఇదివరకే వివాదాలు ఉన్నాయి. ముఖ్యంగా డేటా సెక్యూరిటీ, వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన ఆందోళనలు కూడా ఉన్నాయి. CoWIN portal, I C M R data base లీకుల్లో Aadhaar సంబంధిత డేటా ఉన్నట్టు వార్తలు వచ్చాయి. ఐసీఎంఆర్ డేటాబేస్ లీక్ తో కనీసం ఎనభై ఒక్క కోట్ల మంది భారతీయుల వ్యక్తిగత వివరాలు చోరీ అయ్యాయి. ఇప్పుడు ఆధార్ అథెంటికేషన్ ప్రైవేట్ కు విస్తరిస్తుంది. అంటే ఈ సమస్య మరింత తీవ్రమయ్యే ముప్పు అయితే ఉందని చెప్పేసి కూడా అంటారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది దీనికి సంబంధించి అని ఒకసారి చూద్దాం. ఆధార్ను ఒక స్వచ్ఛంద గుర్తింపు నిర్ధారణ వ్యవస్థగా తెచ్చారు. అది సంక్షేమాల్లో అవినీతిని అరికట్టడానికి తెచ్చారు. కానీ అమలులో ఆధార్ అనేది తప్పనిసరిగా మారిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి కల్లా మూడు వందల పన్నెండు ప్రభుత్వ పథకాలు ఆధార్ బయోమెట్రిక్ లింక్ తో ముడిపడ్డాయి. ఇప్పుడు ప్రైవేట్ రంగానికి విస్తరించడంతో ఆధార్ లేకుంటే మెజార్టీ సేవలకు దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అధికారికంగా తప్పనిసరి అని చెప్పకున్నా అనధికారికంగా ఆధార్ అన్నిటికీ ఆధారమయ్యే అయ్యేలా పరిస్థితులు ఉంటున్నాయి. ఆధార్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు గతంలోనే తప్పుపట్టింది. రెండు వేల పద్దెనిమిది రూలింగ్ లో ఆధార్ను వాలంటీర్గా చూడాలని స్పష్టం చేసింది. ప్రైవేట్ సంస్థలకు ఆధార్ అథెంటికేషన్ ను మరీ ముఖ్యంగా వాణిజ్య అవసరాలు, డెమోగ్రాఫిక్, బయోమెట్రిక్ సమాచారం, ప్రొఫైలింగ్ ను నిరోధించేలా ఆధార్ యాక్ట్ లోని సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ ను సుప్రీంకోర్టు కొట్టేసింది. తాజాగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు ఈ రూలింగ్ కు విరుద్ధంగా ఉన్నాయని, ఈ నిర్ణయాలు పౌరుల వ్యక్తిగత గోప్యతను హరిస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో మొత్తంగా మరి ఈ ప్రైవేట్ సంస్థలకు ఆధార్ వివరాలు పోతే మరి సెక్యూరిటీ ఉంటుందా లేదా అనే అంశాన్ని మనం చూడాలి.